Bheemla Nayak power star Pawan Kalyan స్టామినాని చాటుతూ కలెక్షన్లని కొల్లగొడుతోంది. అత్తారింటికి దారేది తర్వాత ఆ స్థాయి బాక్సాఫీస్ వసూళ్లను సాధిస్తోంది ఈ చిత్రం. బాలీవుడ్ లో కూడా సెన్సేషన్ సృష్టించేందుకు రెడీ అయ్యాడు భీమ్లా నాయక్. టాలీవుడ్ లోనూ బాలీవుడ్ లోనూ ప్రస్తుతం సీక్వెల్స్ ట్రెండ్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఆ ట్రెండ్ ని భీమ్లా నాయక్ ఫాలో అవుతాడా అనే టాపిక్ టాలీవుడ్ లో వినిపిస్తోంది. Pawan Kalyan back to back సినిమాలకు సైన్ చేస్తూ బిజీగా ఉన్నాడు. ఈ పరిస్థితిలో సీక్వెల్ లో నటిస్తాడా అనే సందేహం ఉంది. ఫాస్ట్ గా ప్రాజెక్టులు పూర్తి కావటానికి వీలుగా రీమేక్స్ ని ఒప్పుకుంటున్నాడు పవన్. బ్లాక్ బస్టర్ మూవీకి సీక్వెల్ తెస్తే ప్రేక్షకులు ఫాస్ట్ గా కనెక్ట్ అవుతారు కాబట్టి హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఈ కారణంతో పవన్ సీక్వెల్ వైపు మొగ్గు చూపుతున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బిజీ అయ్యే పరిస్థితి ఉండటంతో త్వర త్వరగా తన చిత్రాల్ని పట్టాలెక్కించేస్తున్నాడు పవన్. భీమ్లా నాయక్ సీక్వెల్ వస్తే చూడాలని పవన్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఉన్నారట. పవన్ కెరీర్లో మొదటి సీక్వెల్ గా ఈ చిత్రం ఉండొచ్చు. అసలు భీమ్లా నాయక్ సీక్వెల్ ఉంటుందా అనే అంశంపై ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చాడు రానా దగ్గుబాటి. దీనికి సీక్వెల్ ఉంటుందని నేను అనుకోవడం లేదని స్పష్టం చేశారు. ఈ విషయంలో దర్శక నిర్మాతలు ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి.